అమెరికాలో జూనియర్ ఎన్టీఆర్ గారు ఇంకా కోత అయితే మొదలు పెట్టలేదని చెప్పాలి. అఫీషియల్ గా ఆగస్ట్ 13 నుంచి అయితే అమెరికాలో బుకింగ్స్ అయితే ఓపెన్ అయితే చేశారు. మరి డే 1 నుంచి అయితే నేనైతే ప్రతి ఒక్క కలెక్షన్స్, అడ్వాన్స్ సేల్స్ ఎంత జరుగుతున్నాయని అయితే అప్డేట్ అయితే చేస్తున్నాను. సో ఈ రోజు వచ్చేసి అయితే డే 3 అనమాట, సెప్టెంబర్ 1. మరి సెప్టెంబర్ 1 ఎంత బుకింగ్ జరిగింది అనేది వీడియోలో అయితే మీకు క్లియర్ గా చెప్తాను. అంతకంటే ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. And thank you for the అందరికి 45K subscribe అయితే చేశారు. అండ్ ఇలాగే కూడా చేసేయండి. devara movie రిలీజ్ అయ్యేసరికల్లా 100K subscribers అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. మరి అయ్యేలాగా మీరే చేస్తారని నేను నమ్ముతున్నాను. మ్యాటర్ లోకి అయితే వెళ్ళిపోదాం. మ్యాటర్ లోకి వెళ్తే devara movie అమెరికాలో కోత అయితే మొదలు పెట్టలేదు. ఎందుకంటే డే 1 చూసుకుంటే మనకు దాదాపు $75K అయితే కలెక్ట్ చేసింది, అంటే ప్రీ సేల్స్ జరిగినాయి. డే 2 చూసుకుంటే $120K pre sales జరగడం జరిగింది. మరి డే 3 చూసుకుంటే దాదాపు 137K pre sales అయితే జరగడం జరిగింది. జస్ట్ 15K మాత్రమే పెరిగిందని చెప్పాలి. ఎందుకు అంత తక్కువగా పెరిగింది అంటే మాత్రం షోస్ అనేవి లేవన్నమాట. షోస్ వచ్చేసి దాదాపు 65 షోస్. డే 2 ఎన్ని షోస్ ఉన్నాయో డే 3 కూడా అన్ని షోస్ ఉన్నాయి. అండ్ డే 2 ఎన్ని లొకేషన్స్ ఉన్నాయో డే 3 కూడా అన్ని లొకేషన్స్ ఉన్నాయి. ఆ 22 లొకేషన్ థియేటర్స్ ఓపెన్ చేయలేదు, కొత్తగా షోస్ అయితే వేయలేదు. సో దాని వల్ల మనకి ఆ ఉన్న షోలనే 15K పెరిగాయి, 137K అయ్యాయి. 1,14,00,000 వరకు ఇప్పటి వరకు అయితే కలెక్ట్ చేయడం జరిగింది యుఎస్ఏ ప్రీ సేల్స్ ద్వారా. అఫీషియల్ గా మరి కోత ఎప్పుడు మొదలు పెడతాడని అడిగితే మాత్రం అఫీషియల్ గా కోత వచ్చేసి అయితే సెప్టెంబర్ 4 అలాగే సెప్టెంబర్ 5 నుంచి అయితే అఫీషియల్ గా మొత్తం అమెరికాలో బుకింగ్స్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అయితే ఓపెన్ అయితే చేస్తారు. మనం అప్పటి వరకు అయితే ఎదురు చూడాల్సింది. ఎందుకంటే అమెరికాలో ఒక్కసారిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఓపెన్ చేస్తే మాత్రం మనము తారకన్న ర్యాంపేజ్ అయితే చూడొచ్చు, మామూలుగా ఉండదు కోత అనేది. ఎందుకంటున్నానంటే తారకన్న యుఎస్ అనేది చాలా స్ట్రాంగ్ మార్కెట్. తారకన్నకి ప్రతి మూవీ కూడా 1 మిలియన్ కొట్టుకుంటూ తారకన్నకి దాదాపు 7 మిలియన్ 1 మిలియన్స్ అయితే ఉన్నాయి అమెరికాలో. మరి devara మూవీతో కూడా ఈజీగా అయితే ఇంకొక 1 మిలియన్ అయితే కొట్టేస్తారు. ప్రీమియర్స్ చూసుకుంటే సెప్టెంబర్ 5 అయితే అఫీషియల్ గా ఓపెన్ అయితే కాబట్టి మరి అప్పుడు ఇంకా ర్యాంపేజ్ కలెక్షన్స్ అయితే ఉండాలని కోరుకుందాం. ఇప్పుడు $137K వచ్చింది. ఇదేం తక్కువ నెంబర్ కాదు. ఓన్లీ డాలస్ ఏరియాలోనే బుకింగ్స్ అయితే ఓపెన్ చేశారు. అమెరికాలోనే ఒక స్టేట్ డాలస్ ఏరియా, ఆ ఏరియాలో ఓపెన్ చేసిన $137K అయితే కలెక్ట్ చేయడం జరిగింది. అదే అంతకుముందు కొరటాల శివ గారి ప్రీవియస్ మూవీ అయిన ఆచార్య ఫుల్ రన్ కలెక్షన్స్ అవి మనం జస్ట్ ప్రీ సేల్స్ తోనే కొట్టేస్తున్నాము. అర్థం చేసుకోండి ఈ రేంజ్ లో ర్యాంపేజ్ అనేది జరుగుతుందో దేవరకి అమెరికాలో. మరి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ అప్డేట్ చేస్తూనే ఉంటాను. మరి ఇలాగే day 1, day 2, day 3, 4 movie release అయ్యేంత వరకు అయితే ప్రతి రోజు కూడా ఎంత ఫ్రీ సేల్ జరిగినాయి అనేవి devara movie గురించి అయితే క్లియర్ గా అమెరికా గురించి అప్డేట్ అయితే చేస్తాను. మీరు అందరూ చేయాల్సింది ఏం లేదు, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ అయితే చేసేసుకోండి. Thank you for the watching.